ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, దేవుడంటూ లేడు. ఆ పరమాత్మ తత్వానికి, విశ్వవ్యాప్త చైతన్యానికి ఒక ఆకారం అంటూ లేదు. అది భూమి మీదకి రాదు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు. మీ భ్రమ, మీ పిచ్చి, మీరే దేవుళ్ళు అని చెబుతున్న దానికి సమాధానంగా నాకు తోచిన కొన్ని, దైవం ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు, ఆయనే సృష్టి చేశాడు, ఈ సృష్టికి కొన్ని నియమాలు విధించాడు, ఆ నియమాల ప్రకారంగానే సృష్టి నడుస్తూ ఉంది. ఆయన మాయ కారణంగానే ఆయన అంశలమైన మనకు, జీవాత్మలకు ఈ జీవలక్షణాలు వచ్చి ఈ అజ్ఞానంలో పడి తిరిగి మళ్ళీ ఆ సృష్టికర్తను ఆశ్రయించి ఆయన పాదాలు పట్టుకొని ఆయన బిడ్డలుగా, ఆయన అంశాలుగా మారే ప్రయత్నంలోనే ఈ మానవ జన్మ ఆధ్యాత్మిక జీవన విధానం ఆధారపడి ఉంది, నడుస్తుంది అని నమ్మే ఆ సిద్ధాంతాన్ని నమ్మేవాడిని నేను. కాబట్టి దేవుడు లేడు, మనమే దేవుళ్ళము, రాముడు కృష్ణుడు అంతా ఉట్టి భ్రమ, వారికి పూజలు చేయడం, ఆరాధించడం, ప్రార్థన చేయడం ఇవన్నీ వేస్ట్ అని చెప్పే వాళ్ళ కోసం నాకు తోచిన భావాల్ని నేను కూడా వారు నమ్మే సిద్ధాంతాన్ని వారు ప్రచారం చేసినప్పుడు నేను నమ్మే సిద్ధాంతాన్ని నేను కూడా ప్రచారం చేసుకోవాలి కదా. ఆ ప్రయత్నంలో భాగంగానే జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ఒక వీడియో చేశాను. భక్త తుకారాముని పిచ్చివాడు అనొచ్చు, ఎందుకంటే ఆయన సాకార రూపాన్ని ఆరాధించాడు, రంగా రంగా అంటూ నామస్మరణ చేసుకుంటూ జీవించాడు, ఆయన పిచ్చివాడు అనొచ్చు. కానీ ఛత్రపతి శివాజీ గారిని పిచ్చివాడనో అమాయకుడనో అనలేం కదా. ఎందుకంటే ఆయన ఆ సాకార రూపాన్ని ఆరాధన చేసే తుకారాంకి దాసుడైపోతానన్నాడు, ఆయన సేవకుడిగా, ఆయన శిష్యుడిగా జీవిస్తానన్నాడు. కనుక మరి ఇక్కడ సాకార రూపాన్ని ఆరాధన చేసిన తుకారాం ఛత్రపతి శివాజీ కంటే శక్తివంతుడిగా కనిపించాడు. కాబట్టి ఇక్కడ సాకారం అనేది సత్యమే అనడానికి ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. అలాగే రామకృష్ణ పరమహంస గారు ఈ యుగానికి, ఈ శతాబ్దానికి కొంతమంది మహాత్ములు, సిద్ధపురుషులు, అవతార పురుషులు లాంటి వారు ఉంటే వారిలో వారు కూడా ఒకరు. అటువంటి రామకృష్ణ పరమహంస ఏం చదువుకోలేదు, ఆయనకి ఎటువంటి విద్యాగంధం లేదు, స్కూల్కి వెళ్ళలేదు.
ఆయన కాళికాదేవి ఉపాసకుడు. అంటే సాకార రూపాన్ని ఉపాసన చేసి ఆయన ఏ స్థాయికి వెళ్ళాడు? ప్రపంచ మేధావుల్లో ఒకరిగా పేరుగాంచిన స్వామి వివేకానందకు గురువు స్థాయిలోకి వెళ్ళాడు. ఈ వీడియో ద్వారా కూడా అదే చెప్తున్నాను. రామకృష్ణ పరమహంసని పిచ్చివాడు అనొచ్చు, ఎందుకంటే ఆయన భక్తులు పిచ్చివాడుగానే కనిపించాడు. కానీ ఆయన భక్తుడు, ఆయన శిష్యుడు, ఆయన ఆరాధించి ఎదిగినటువంటి వాడు, ప్రపంచం చేత గొప్ప మేధావి అనిపించుకున్నవాడు స్వామి వివేకానంద పిచ్చివాడు కాదు కదా. ఆయన కూడా పిచ్చివాడు అనగలమా? మరి అటువంటి మహామేధావి అన్నమాట ఒకసారి మీకు తెలియజెప్తాను. ఈ మాట చెప్తుంటే నాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. స్వామి వివేకానందని పాశ్చాత్యులు అమెరికా, బ్రిటన్, ఇంగ్లాండ్ ఇలాంటి చోట ఆయన ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు ఆయన మేధస్సుకి, ఆయన జ్ఞానానికి ఆశ్చర్యపోయిన పాశ్చాత్యులు అడిగిన ప్రశ్న ఏంటంటే, మహానుభావ, నీకు ఇంత గొప్ప మేధస్సు, ఇంత జ్ఞానం ఉంది, అద్భుతం, మీ గురువు ఎవరో తెలుసుకోవాలని ఉంది అని అంటూ, ఇంత గొప్ప మేధస్సు ఉన్న మీలాంటి వాళ్ళు పుట్టిన భారతదేశంలో విగ్రహాలను పూజించే వాళ్ళు ఉండడం ఏంటి? విగ్రహారాధన అనేది ఒక మూర్ఖత్వం కదా, విగ్రహం దేవుడు ఎలా అవుతుంది అని ప్రశ్నించారు. అప్పుడు స్వామి వివేకానంద చెప్పిన మాట, మీరు ఇప్పుడు ఏ శరీరాన్ని చూస్తూ మహామేధావి అని, గొప్ప జ్ఞాని అని కీర్తిస్తున్నారో, ఆశ్చర్యపోతున్నారో, అబ్బురపడుతున్నారో, ఈ మేధావి కూడా ఈ మేధావి కూడా ఒక విగ్రహారాధకుడిని ఆశ్రయించాడు. ఈ మేధావికి ఈ మేధావిని తయారు చేసిన ఒక గురువు కూడా విగ్రహారాధకుడే. ఆయనే శ్రీ రామకృష్ణ పరమహంస. ఆయన ఒక విగ్రహారాధకుడు, నా గురువుగారు. ఆయన తలుచుకుంటే కను రెప్పపాటు కాలంలో వెయ్యి మంది వివేకానందులను సృష్టించగల శక్తి కలిగిన వాడు అని స్వయంగా స్వామి వివేకానంద సర్టిఫికెట్ చేశాడు. ఒక విగ్రహారాధకుణ్ణి, ఒక సాకార దైవాన్ని ఆరాధించిన రామకృష్ణ పరమహంసని. మరి దీనికి ఏమంటారు? వివేకానంద స్వామి కూడా పిచ్చివాడే, అమాయకుడే. లోకంలో ఉన్న విగ్రహారాధకులు, సాకార ఆరాధన చేసే వాళ్ళందరూ, గొప్ప గొప్ప అద్భుతాలు సాధించినటువంటి వారు, ప్రపంచం చేత మహానుభావులు అనిపించుకున్న వారు అందరూ పిచ్చివాళ్ళే. మనం మాత్రమే కరెక్టు, మనం చెప్పేది మాత్రమే కరెక్టు అని అనుకుంటే చేయగలిగింది ఏముంది? సాయిరాం.